ఇది మరీ విచిత్రం, ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పదిహేడు వందల కోట్లని. ఇప్పుడు ఇతర దేశాల్లో పోయి ట్రస్ట్ అని చెప్పి వేల కోట్లు వసూలు చేసుకొచ్చుకుంటారు. ఎన్టీ రామారావు గారి పేరు చెప్పి వేల కోట్లు వసూలు చేసుకొచ్చుకొని మీరు ఎలక్షన్లకు వాడుకుంటున్నారు. ఈరోజు ఎన్టీ రామారావు గారి విగ్రహానికి ఏమన్నా పదిహేడు వందల కోట్లు ప్రభుత్వ ధనం ఖర్చు పెడతా ఉంటున్నారు. ఎన్టీఆర్ గారి పేరు పెట్టి ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టడానికి కనీసం సిగ్గుండాల. ఎందుకంటే ఆయన చాలా నిజాయితీపరుడు. ఆయన రూపాయి జీతం తీసుకొని ఆ రోజుల్లో పరిపాలించిన వ్యక్తి. ప్రభుత్వ డబ్బులతో ఆయన విగ్రహం కడుతున్నారంటే సిగ్గుమాలిన విషయం. మీరు వ్యక్తుల నుంచి అడగండి, నా బోటోడు కూడా చందా ఇస్తాం. ఎన్టీ రామారావు గారికి చాలామంది అమ్మాయిలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఆ డబ్బులు అనగా ప్రజల నుంచి వస్తాయి, నేను కూడా చందా ఇస్తా. ఈ పిచ్చి పని చేసి రాష్ట్రాన్ని మీరు చెప్పే అమౌంట్కి మూడు మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి. మీరు మెడికల్ కాలేజీలు నమ్ముకుంటా పీపీపీ పద్ధతి అని ఏం పనిది? ఇది తప్పిది, మంచి పద్ధతి కాదు. ప్రభుత్వ ధనాన్ని మీరు ధర్మకర్తగా ఉండాలి, కానీ నా ఇష్టం న్యాయం ఖర్చు పెడతానంటే తప్పు అని తెలియజేస్తున్నాను.